Hello viewers, Indian Pilgrim Tours. భారతదేశంలోని ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాలు దర్శించు విధంతో పాటు ఆయా క్షేత్రాలు చేరుమార్గాలు, అక్కడ లభించు వసతుల సమాచారం అందరికీ అందుబాటులో ఉండటానికి మా IPL Tours Bharat TEERTHA పేరుతో యూట్యూబ్ ఛానల్ ఆరంభించి మా ఇండియన్ పిల్గ్రమ్ టూర్స్ నందు మేము ప్రచురించిన పుణ్యక్షేత్ర మరియు ఆలయాల కథనాలు ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈ వీడియోలో శ్రీకూర్మ క్షేత్రం గురించి తెలియజేస్తున్నాం. శ్రీమహావిష్ణువు ఆవతారాల్లో కూర్మావతారం రెండవది. తాబేలు రూపంలో విష్ణువు వెలసిన క్షేత్రం శ్రీకూర్మం. ఆలయం శ్రీకాకుళంజిల్లా గార మండలం శ్రీకూర్మం అనే గ్రామంలో ఉంది. శ్రీకూర్మనాథేశ్వరుని పేరున గ్రామం పిలువబడుటం విశేషం. ఆలయం బంగాళాఖాత సముద్రతీరంలో రోడ్డు, రైలు మరియు విమానాల ద్వారా చేరుటకు అనువైనది. విశాఖపట్నం నుండి నూట ముప్పై, శ్రీకాకుళంనకు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆలయానికి విశాఖపట్నం నుండి బస్సు లేదా టాక్సీలో చేరవచ్చు. దగ్గర రైల్వే స్టేషన్ శ్రీకాకుళం రోడ్డు. శ్రీకాకుళం నుండి తరచూ బస్సు సౌకర్యం ఉన్నది. ప్రముఖ సూర్య దేవాలయం అరసవిల్లి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. పురాణ కథనం ప్రకారం కూర్మనాథుని చరిత్ర పది లక్షల సంవత్సరాలకు పూర్వం సత్యయుగం నాటిది. సుతచక్రవర్తి ఈ ప్రాంతాన్ని పాలించు కాలంలో ఈ ప్రాంతాన్ని శ్వేతాచలం అని పిలిచేవారు. సుతచక్రవర్తి భార్య విష్ణుప్రియ విష్ణు భక్తురాలు. ఏకాదశి రోజు ఆమె వ్రతంచేసి దీక్షలో ఉండగా సుతచక్రవర్తి మోహంతో వచ్చాడు. వ్రతభంగానికి రాణి అంగీకరించక నిరాకరించినా రాజు వైఖరి మారలేదు. ఆమె ప్రార్థనతో మహావిష్ణువు వారి మధ్య వంశధార నదీ ప్రవాహం సృష్టించాడు. ఆ విధంగా వారిని వేరుచేయడం వలన విష్ణుప్రియ నీటి ప్రవాహం అనుసరించి శ్వేతగిరి ప్రాంతానికి వెళ్లి నది ఒడ్డున నివసించడం ప్రారంభించింది. రాజు తాను చేసిన పనికి దుఃఖించగా నారదమహర్షి రాజుకు కూర్మనారాయణ మంత్రం ఉపదేశించి వంశధార నది సముద్రంలో కలియు సంగమం వద్ద విష్ణువు కోసం తపస్సు చేయమని సలహా ఇచ్చాడు. రాజు భక్తితో మంత్రం జపించాడు. మహావిష్ణువు సంతోషించి కూర్మనాథునిగా శంఖ, చక్ర, గద, పద్మాలతో ప్రత్యక్షమై దశావతారాలలో వారి ముందు కనిపించి గోపాలమంత్రంతో శాంతబడి కూర్మనాథ రూపంతో ఈ క్షేత్రంలో వెలిశాడు. కూర్మనాథుడు నారదుడు రాజుతో వజ్రాం మహర్షి నివసించే కొండకు వెళ్లుమార్గంలో అందమైన ప్రదేశం చూసి సుదర్శన చక్రంతో సరస్సు సృష్టించాడు. మహావిష్ణువు కూర్మనాథునిగా, లక్ష్మీదేవి కూర్మనాయకిగా వెలసినట్లు కథనం. ఈ ప్రదేశానికి శ్రీకూర్మం లేదా కూర్మగుండం అనే పేరు వచ్చింది. కూర్మనాథుని దర్శనంతో గిరిజన దంపతుల పాపాలు, శరీర రుగ్మతలను పోగొట్టుకున్న అనుభవం పొందారు. గిరిజన నాయకుడు పుష్కరణిని చూసి ముగ్ధుడయ్యాడు. రాజు నుండి సరస్సు ఆవిర్భావ చరిత్ర తెలుసుకుని సరస్సు చుట్టూ గట్టు నిర్మించి సంపంగి మహర్షి ఆశ్రమంలో నివసిస్తూ ప్రతిదినం దైవాన్ని పూజించాడు. పద్మపురాణం ప్రకారం సుతరాజు ఆలయాన్ని నిర్మించగా బ్రహ్మ సుదర్శన మంత్రం పఠించి కూర్మనాథుణ్ణి ప్రతిష్ఠించాడు. గూడెందొర కోరికతో కూర్మనాథస్వామి పశ్చిమం వైపు చూడటం ప్రారంభించాడు అని కథనం. మరో కథనంలో ఆనందపురి యువరాజు శ్రీకూర్మం సమీపంలో జింకను చూసి దానివెనక ఆలయానికి వచ్చాడు. కూర్మనాథ ఆలయంలో తిలోత్తమ అనునామె దైవం ముందు నృత్యం చేస్తూ సేవలో ఉండటం చూసిన యువరాజు దేవుణ్ణి విస్మరించి ఆమెను ప్రేమించాడు. ఆమె అతని ప్రేమను తిరస్కరించి అతనిని శపించింది.
యువరాజు ఇక్కడే తపస్సు చేసి స్వామి అనుగ్రహంతో పాపవిముక్తి పొందాడు. యువరాజు ఇక్కడ నివసించి స్వామిసేవలో ఆత్మను అంకితం చేసుకున్నాడని చెప్పబడింది. స్థలపురాణం ప్రకారం త్రేతాయుగంలో లవకుశలు శ్రీకూర్మక్షేత్రంలో మహావిష్ణువును కూర్మనాథుని రూపంలో పూజించారు. ఆలయానికి క్షేత్రపాలకునిగా ఉన్న భైరవుడు ద్వాపర యుగంలో బలరాముడు ఆలయం దర్శించినప్పుడు ఆలయ ప్రవేశానికి నిరాకరించాడు. బలరాముడు కోపంతో భైరవుడిని ప్రాంగణం నుండి దూరంగా విసిరాడు. కూర్మనాథుడు బలరాముని రాక తెలిసి స్వాగతించలేదు. బలరాముడు కోపంతో కూర్మరూపంలో విష్ణువుకు శ్రీకూర్మం ఏకైక క్షేత్రం అవుతుందని శపించాడు. ఆ ప్రకారమే కూర్మరూపంలో విష్ణువుకు ఉన్న ఏకైక ఆలయం శ్రీకూర్మం. మహావిష్ణువు కోరికపై ఆంజనేయుడు క్షేత్రపాలకునిగా ఉండుటకు అంగీకరించాడు. దుర్వాసుని వంటి మహర్షులతో పాటు శంకరాచార్య, రామానుజాచార్య, నరహరి తీర్థ, చైతన్య మహాప్రభు వంటి సాధువులు, మఠాధిపతులు అనేక మంది రాజులు ఆలయం సందర్శించారు. శ్రీకూర్మనందున్న ఆలయం దేశంలోని విష్ణు క్షేత్రాల్లో ప్రత్యేకమైంది. ఆలయాన్ని కూర్మనాథస్వామి ఆలయం, కూర్మనాథ ఆలయం పేర్లతో పిలుస్తారు. ఆలయం వేయి సంవత్సరాల పూర్వం చాళుక్యరాజులచే నిర్మించబడి అనేకసార్లు విస్తరించబడింది. ఆలయంలో శ్రీమహావిష్ణువు కూర్మనాథస్వామి, లక్ష్మీదేవి కూర్మనాయకి. గర్భగుడిలో తాబేలు చిత్రంతో పాటు శ్రీమహావిష్ణువు లక్ష్మీదేవి విగ్రహం ఉన్నాయి. సుమారు వేయి సంవత్సరములకు పూర్వం శ్రీ రామానుజాచార్యులు ఈ ప్రదేశంలో విష్ణువు గురించి ప్రార్థించారు. అప్పటివరకు తూర్పుముఖంగా ఉన్న కూర్మనాథుడు ఆచార్యులను ఆశీర్వదించడానికి పశ్చిమం వైపు తిరిగాడు. అందువల్ల ఆలయంలోని ధ్వజస్తంభాలలో రెండవ ధ్వజస్తంభం శ్రీకూర్మనాథుడు పశ్చిమముఖంగా తిరిగినందున పశ్చిమముఖంగా స్థాపించారు. ఆలయంలో ముఖ మండపం అంతరాలయానికి, గర్భాలయానికి దారితీస్తుంది. ఆలయంలో నేలమాళిగ నిర్మాణం ఆసక్తికరమైన అంశం. త్రివిక్రమ, నరసింహను అవతారాలతో పాటు అష్టదిక్పాలకుల గూళ్లు వంటివి చూడొచ్చు. అష్టభుజాకారంలో శిఖరం కలసుంటుంది. నూట ఎనిమిది ఏకశిలా స్తంభాలపై అనేక శాసనాలు చెక్కబడ్డాయి. ఆలయంలో శైవ వైష్ణవ సంప్రదాయ చిహ్నాలు కనపడతాయి. ఆలయంలో ప్రధానంగా వైష్ణవ విగ్రహాలు ఉన్నను శివకేశవుల ఒక్కరే అన్నట్లు శివుడు, గణేశుడు, లక్ష్మీ, దుర్గ విగ్రహాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం మూసివేయబడ్డ ప్రదక్షిణ మంటపానికి ఈశాన్యంగా ఉన్న కాశీద్వారం నుండి వారణాసికి మార్గం ఉందని చెబుతారు. శ్రీకూర్మాలయం తమిళులకు ప్రీతికరమైన క్షేత్రం. సింహాచలం ఇతర వైష్ణవ క్షేత్రాలతో పాటు గతంలో ఈ క్షేత్రం వైష్ణవ కేంద్రంగా పరిగణించబడింది. మధ్వాచార్యుల శిష్యుడు నరహరితీర్థ అడవులలో నివసించు శబరుల దాడుల నుండి రక్షించి శ్రీకూర్మాన్ని వైష్ణవ కేంద్రంగా మార్చడంలో కీలక పాత్ర పోషించారు. నరహరితీర్థ కళింగరాజు అనంతవర్మ చేత భగవంతుని ప్రార్థనకు మతవ్యాప్తి పర్యవేక్షణకు మఠాధిపతిని ఏర్పాటు చేశారు. నరహరితీర్థ శ్రీకూర్మాలయానికి ముందు యోగానంద నరసింహుని ఆలయాన్ని నిర్మించారు. శైవ, వైష్ణవ సంప్రదాయాలు పాటించే ఆలయాలలో శ్రీకూర్మం ఒకటి. మాఘశుద్ధ చవితినాడు పుష్కరిణినందు పుణ్యస్నానాలు చేసిన వారికి పాపాలు తొలగిపోతాయి.
శివలింగాలవలే శ్రీకూర్మనాథుని రూపమైన విష్ణువుకు ప్రతిరోజూ చేయు అభిషేకంలో భక్తులను అనుమతించు ఆలయం ఇది ఒక్కటే. ఆలయంలో ప్రతిరోజూ స్వామికి నాలుగుమార్లు సేవలు, అఖండ దీపారాధన, కళ్యాణం నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం ప్రధానమైన మూడు రోజుల డోలోత్సవంతో పాటు నాలుగు ఉత్సవాలు జరుపుతారు. ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు కళ్యాణోత్సవం జరుపుతారు. జ్యేష్ఠ బహుళ ద్వాదశి మరియు ముక్కోటి ఏకాదశి రోజులందు కూర్మజయంతి ఉత్సవం జరుపుతారు. కూర్మరూపాలైన నక్షత్ర తాబేళ్లను సంరక్షించడానికి ఆలయంలో తాబేళ్ల పార్క్ నిర్మించబడింది. గర్భగుడిలోకి ప్రవేశించే ముందు భక్తులు పాతాళ సిద్ధేశ్వర ఆలయాన్ని సందర్శిస్తారు. ఆలయం ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఉంది. శ్రీకూర్మం పితృదేవతల ఆరాధనకు ప్రసిద్ధి చెందింది. కావున దీనిని పితృక్షేత్రమని పిలుస్తారు. ఇక్కడ చేసే పూజల వల్ల పూర్వీకుల ఆత్మలు మోక్షం పొందుతాయని ప్రజలు నమ్ముతారు. అందువల్ల భక్తులు ఈ క్షేత్రంలో పితృపూజలు చేస్తారు. భక్తులు గోపీచందనం ఉపయోగించి తమ నుదుటిపై తిరునామాన్ని దిద్దుకుంటారు. ఆలయం ఉదయం ఆరు సున్నా సున్నా నుండి సాయంత్రం ఏడు నుండి నలభై ఐదు వరకు తెరచి ఉంటుంది. ఉదయం నాలుగు నుండి ముప్పై నుండి ఆరు సున్నా సున్నా వరకు అభిషేకములు. మా వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోలు చూడటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పోస్ట్ లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి. మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.